రాష్ట్ర ప్రభుత్వం దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ను అందిస్తున్న విషయం అందరికీ సుపరిచితమే. ఇప్పటికే లక్షల మంది ఈ సంక్షేమ పథకం ద్వారా లాభం పొందారు. ఇప్పుడు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రెండవ ఫ్రీ సిలిండర్ బుకింగ్ కోసము రేపటి నుంచి రెండవ ఫ్రీ సిలిండరు బుకింగు ఏప్రిల్ ఒకటవ తేదీన ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వ హామీలు నెరవేర్చే క్రమంలో దీపం టూ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా సామాన్య ప్రజలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. గ్యాస్ ధరలు రోజురోజుకి పెరుగుతున్న ఈ రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ అంటే చాలా పెద్ద రిలీఫ్గా అని చెప్పవచ్చును. ఇప్పటి వరకు మొదటి విడత కింద దాదాపు తొంభై లక్షల సిలిండర్లు పంపిణీ చేసిన ప్రభుత్వము ఇప్పుడు రెండో విడత కోసం రెడీ అయింది. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ కోసము దరఖాస్తు చేసుకోవచ్చును. ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకోవాలనుకునేవారు మీ గ్యాస్ సర్వీస్ ప్రొవైడర్ వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. అక్కడ దీపం టూ ఫ్రీ సిలిండర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ వైట్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా చేసుకునే వాళ్ళు మీ సమీపంలోని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు చూపించి రిజిస్టర్ చేసుకొని రెండవ ఫ్రీ సిలిండర్ని బుక్ చేసుకోవచ్చును. ఒక్కో కుటుంబానికి సంవత్సరంలో మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. అంటే ఈ రెండవ సిలిండర్తో మీకు కొంత ఆర్థిక సహాయం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ పథకం పేద కుటుంబాల కోసమే రూపొందించారు. వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఉచిత గ్యాస్ సిలిండర్ లభిస్తుందని ప్రభుత్వం చెబుతుంది. అయితే అందరికీ ఇవ్వాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మీకు కనుక వైట్ కార్డు ఉంటే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీ రెండవ ఫ్రీ సిలిండర్ని బుక్ చేసుకోండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.